ముందుగా మనము హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకుందాము. ఇప్పుడు మనకి ఈ పేస్ట్ అంతా కూడా మంచిగా ఫ్రై అయిపోతుంది. చూడండి, ఈ విధంగా వెల్లుల్లి మనం కచ్చా పచ్చాగా దంచుకొని ఇట్లా ఎప్పుడు వేసుకోవాలంటే రెబ్బలుగానే తీసుకుంటున్నాను, ఇంతే వేసేసుకుందాం ఇందులో. హాయ్ అందరికీ, welcome back to my channel okay Jaanu for you. నేనైతే విజయవాడ నుంచి రిటర్న్ అయిపోయామండి, ఒంగోలు వచ్చేసాము. సో విజయవాడలో నేను చేసిన ప్రతి ఒక్క వీడియో కూడా మీరు కంప్లీట్గా చూడండి, చాలా బాగుంటాయి. సో అలాగే నేను ఈరోజు అయితే మీకు ఒక మంచి వంటతో నేను మీ ముందుకు వచ్చాను. అదేంటంటే నాన్ వెజ్ వాళ్ళైనా వెజ్ వాళ్ళైనా కూడా ఇది ఖచ్చితంగా ప్రిఫర్ చేస్తారు. అదే గుత్తొంకాయ. మనం ఏ ఫంక్షన్స్కి వెళ్ళినా కానీ, ఏ స్పెషల్ ఈవెంట్స్ అయినా, ఎవరైనా బంధువులు వచ్చినా లేకపోతే వెంటనే మనకి చేసుకోగలిగేలా ఉంటుంది. సో వంకాయ అనేది చాలా స్పెషల్గా మనం చేస్తాం కాబట్టి ఈరోజు నేను కూడా మీకు స్పెషల్గా టేస్టీగా గుత్తొంకాయ కర్రీ చేసి చూపిస్తాను. ఈ గుత్తొంకాయ కర్రీని అయితే మేము మధ్యాహ్నం రైస్లోకి తింటాము, అలాగే నైట్ చపాతీలో కూడా తింటాము. ఇదైతే మనం ఏదైనా స్పెషల్ రైసెస్ చేసుకుంటాం కదా, బగారా రైస్ అలాగే ఫ్రైడ్ రైస్ చేసుకుంటాం కదా, సో అలా కూడా మనము ఈ కాంబినేషన్తో తింటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే నేను ఈ వీడియో అయితే స్పెషల్గా తీయబోతున్నాను. ఇప్పటి వరకు నా వీడియోస్లో ముందు ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపిస్తాను కదా, బట్ ఈ వీడియోలో అయితే నేను వంట చేసేటప్పుడే ఏ ఇంగ్రీడియంట్ వేస్తున్నాను, ఎంత క్వాంటిటీ వేస్తున్నాను కూడా మీకు క్లియర్గా పర్టికులర్గా చూపిస్తాను. మీరైతే ఈ వీడియోని కంప్లీట్గా చూడండి, వాచ్ చేయండి, చాలా బాగుంటుంది. మనము వంకాయలు రెడీ చేసి పెట్టుకోవాలి. సో ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మనం కట్ చేసిన వంకాయలు ఇందులో వేసుకోవాలి. చూడండి, వంకాయలు ఈ సైజులో తీసుకోండి, మరీ పెద్దవిగా తీసుకోవద్దు. సో ఈ సైజులో తీసుకుంటే ఏంటంటే మనకి కొంచెం ఎక్కువ ఉడుకుతాయి కాబట్టి ఈ సైజే ప్రిఫర్ చేయండి. ఈ విధంగా మనము ఈ తొడాలన్నీ కూడా ఇట్లా కట్ చేసి పెట్టుకుందాము. మనము వంకాయలు ఇట్లాగా మధ్యకి కట్ చేసి పెట్టుకోవాలి. చూడండి, మనకేమైనా పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగా అన్ని వంకాయలు కూడా ఇలానే కట్ చేసుకోండి. చూడండి, పుచ్చులు ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని ఇట్లా నీళ్ళల్లో వేసేసుకోండి.
మర్చిపోకండి, వంకాయలు చెక్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మనం ఒక్కటి అయినా కూడా చూడకపోతే పురుగులో ఉంటే అంతే, ఇంకా మనం తినలేము. సో చూడండి, ఇట్లాగా పురుగు ఉంది, మీకు ఒకసారి చూపిస్తాను. సో ఇట్లా పక్కన పెట్టేసుకోండి. నేను ఇది కేజీ వంకాయలండి. ఇప్పుడు నేను కేజీ వంకాయలకి ఏ క్వాంటిటీస్ అయితే చూపిస్తానో సేమ్ అలానే వేసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా వస్తుంది మీకు కర్రీ కూడా. చూడండి, ఈ విధంగా అన్ని వంకాయలు కూడా ఇట్లా మధ్యలో కట్ చేసుకొని ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము.
మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్ని అన్నీ కూడా ఆయిల్లో మంచిగా మగ్గనిస్తే మనకి కర్రీ చేసుకునేటప్పుడు ఏంటంటే ఒకటి ఉడికి ఒకటి ఉడకకుండా అలా లేకుండా ఈక్వల్గా ఈవెన్గా అన్నీ కూడా మనకి మగ్గి ఉంటాయి కాబట్టి ఈజీగా అయిపోతుంది కర్రీ. మనం ఇప్పుడు పసుపు ఒక హాఫ్ టేబుల్ స్పూను, సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని మంచిగా ఇవి మగ్గనిద్దాము. సో మొత్తం మిక్స్ చేసేసుకొని మగ్గనిచ్చుకుంటే లోపలంతా మంచిగా ఉడుకుతుంది. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వేరుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలు వేసుకుందాం. అలానే ఒక బిర్యానీ ఆకు లైట్గా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు నేను చెప్పేవన్నీ కూడా. అలాగే కొంచెం చెక్క, లవంగాలు ఒక 4, యాలుక 2, కొబ్బరి కొంచెం తీసుకోండి. కొబ్బరి ఏంటంటే ఆప్షనల్, మీకు ఇష్టం లేకపోతే మీరు కొబ్బరి వేసుకోవద్దు. సో నేనైతే కొబ్బరి వేసుకుంటున్నాను. అలాగే ఒక 4-5 మిరియాలు వేసుకోండి. ఇవన్నీ కూడా మనము లైట్గా రోస్ట్ చేసుకుందాము. సో ఇదే మనకి మెయిన్ మసాలా పౌడర్ అవుతుంది అనమాట కర్రీకి. సో ఇవన్నీ లైట్గా ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసాను. నువ్వులు వేసిన తర్వాత మనము ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. 1 టేబుల్ స్పూన్ గసగసాలు కూడా వేసుకుందాము. సో మనకి నువ్వులు వేసుకున్న వెంటనే కొంచెం పేలుతున్నట్టు అవుతుంది అనమాట. అలానే గసగసాలు కూడా మనకి మాడకూడదు, మాడితే మనకి టేస్ట్ మారిపోతుంది. సో అందుకనే అవి వేసుకున్న వెంటనే కూడా మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని అట్లా లైట్గా ఫ్రై చేసుకొని కొంచెం హీట్ తగ్గే వరకు పక్కన పెట్టేసుకుందాము.
ఈ విధంగా పౌడర్ చేసుకోవాలి. స్మెల్ ఎంత బాగుందంటే మనం అన్నీ డ్రై రోస్ట్ చేసాం కదా, చాలా మంచి స్మెల్ వస్తుంది గ్రైండ్ చేసిన తర్వాత. ఇప్పుడు ఈ పౌడర్లోనే మనము ఆనియన్స్, చిన్న ఆనియన్స్ నేను 3 తీసుకున్నాను. పెద్దవైతే మీరు 2 ఆనియన్స్ తీసుకోండి. ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. 2 టమోటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఈ క్వాంటిటీస్ అయితే 1 kg వంకాయలకి నేను చూపిస్తున్నా. అలానే ఒక పచ్చిమిరపకాయ పొడుగుది ఇట్లా కట్ చేసి పెట్టుకున్నాను. సో ఇవన్నీ కూడా గ్రైండ్ చేసేద్దాము. ఈ మసాలాని మనకు చాలా ఇంపార్టెంట్, మన గ్రేవీకి చాలా టేస్ట్ ఇస్తుంది.
కడాయి హీట్ అయిపోయిన తర్వాత 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము. సో ఆయిల్ కొంచెం వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. అలానే కొంచెం కరివేపాకు తీసుకొని వేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఈ గ్రేవీకి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, అది వేసేద్దాము. సో ఈ పేస్ట్ మనకి ఏంటంటే గ్రేవీకి చాలా ఇంపార్టెంట్. సో చాలా టేస్ట్ బాగుంటుంది. సో అన్నీ వేసాం కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనము ఆనియన్స్ టమాటాస్ ఫ్రై చేయలేదు కదా, సో ఈ పేస్ట్ మనము మంచిగా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కూడా మనము ఫ్రై చేసుకుందాము. మనము మంచిగా మిక్స్ చేసుకోవాలి. అడుగు ఏంటంటే ఈ పేస్ట్ వేసిన తర్వాత అడుగు అంటుకుంటూ ఉంటుంది. సో అలా అవ్వకుండా మనము కలుపుతూనే ఉండాలి. సో ఇంకొకటి మీరు గమనించారా, ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు. సో మనం కొంచెం హెల్తీగా చేసుకోవాలంటే కొన్ని వంటల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయకపోవడమే మంచిది. మనం నాన్ వెజ్ అంటే మ్యాక్సిమం వేస్తాము, కొన్ని వెజ్లో కూడా వేస్తాము. బట్ ఇదేంటంటే కొంచెం హెల్తీగా చేస్తున్నాను నేను, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మంచిగా మనం టేస్టీగా తినేలాగా. సో అలానే ఇప్పుడు మిక్సీ జార్లో నేను కొంచెం వాటర్ పోసుకొని ఇందులో వేసేస్తున్నాను. అప్పుడు మనకి ఇంకొంచెం అడుగు అంటకుండా మనం కలుపుకోవడానికి బాగుంటుంది. మామూలుగా అయితే ఈ కర్రీలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తారండి చాలామంది, బట్ నేనేంటంటే హెల్దీగా ఈ కర్రీ చేయాలన్న ఉద్దేశంతో ఇలా చేస్తున్నాను. సో ఇప్పుడు కారం ఒక పచ్చి కారము 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే మసాలా కారం 2 టేబుల్ స్పూన్స్ వేసాను. ఇప్పుడు సాల్ట్ ఒక స్పూన్ వేసుకున్నాను. లాస్ట్లో మళ్ళీ ఒకసారి మీరు టెస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, అందుకనే ముందు ఎక్కువ సాల్ట్ వేసుకోవద్దండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసుకుందాము.
ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి ఇట్లాగా వంకాయల్ని. సో ఇవైతే మనము ఈ గ్రేవీలో వేసేసుకుందాము. మనము వంకాయలు ఈ విధంగా మగ్గనిచ్చుకొని ఇట్లా వేసుకుంటే మనకి కర్రీ త్వరగా అయిపోతుంది అన్నమాట. మధ్యలో పచ్చిగా అలా ఉండకుండా మంచిగా ఉడుకుతాయి అన్నీ కూడా. ఇప్పుడు మనం ఇందులో కొంచెం వాటర్, మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వేసుకోండి. నేనైతే 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను. మీకు కొంచెం ఎక్కువ గ్రేవీగా అలా కావాలంటే ఒక గ్లాసు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. నేను కొంచెం చిక్కగా చేసుకోవాలనుకుంటున్నాను, సో అందుకని నేను 2 గ్లాసెస్ వాటర్ పోసుకున్నాను. నేను కేజీ వంకాయలు వేసాను కదండి, నాకు ఇది రెండు బాగా దగ్గరగా ఉంది గ్రేవీ. సో ఇంకొక గ్లాస్ వాటర్ కూడా తీసుకుంటున్నాను. సో ఇప్పుడైతే సరిపోతుంది నాకు, నేను అనుకున్న గ్రేవీకి నాకు ఈ విధంగా సరిపోతుంది. మనం ఇప్పుడే ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకుందాము, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్స్ పడుతుంది ఉప్పు. సో ఉప్పు వేసేటప్పుడు మటుకు మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని, మనకు ఉప్పు తగ్గినా పర్వాలేదు, మనం తర్వాత వేసుకోవచ్చు. మీరు చెక్ చేసుకొని ఉప్పు వేసుకోండి.
నేను పెద్ద మంట పెట్టేస్తున్నాను. ఇది ఒక 10 మినిట్స్ అయితే మనము ఇట్లా ఉంచేద్దాము. ఈ 10 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మనం ఒకసారి మూత తీసి చూసుకుందాము.
ఆల్మోస్ట్ మన కర్రీ అయిపోతుందండి. నేను ఆల్రెడీ చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదని. సో అది మనము కంపల్సరీగా అన్ని కర్రీస్లో స్పెషల్గా చేసుకున్నప్పుడు వేసుకోవాలని లేదండి. మనం కొంచెం హెల్త్ కాన్షియస్ కూడా చూసుకొని మనం హెల్తీగా చేసుకుంటే చాలా మంచిది, పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ. సో అందుకనే నేను కొంచెం హెల్త్ పరంగా చేశాను ఈ వంట అయితే పర్టికులర్గా. సో నేను ఇప్పుడు ఒక మంచి టిప్ అయితే చెప్తాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ బదులుగా ఓన్లీ వెల్లుల్లి ఒక 10 రెబ్బలు తీసుకున్నాను. అవైతే కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాము. సో ఇది మనము కొంచెం ఆయిల్ పైకి వచ్చిన తర్వాత అప్పుడు మనము ఈ కచ్చా పచ్చాగా దంచుకున్నది వేసేసుకుందాం ఇప్పుడు. సో మీకు తెలుసు కదా వెల్లుల్లి మన హెల్త్కి చాలా మంచిదనేసి. సో ఈ విధంగా నేను ఈ డిష్ని కొంచెం హెల్తీగా ప్రిపేర్ చేయాలి, మనకి హెల్త్ సంబంధించి అందరికీ ఒక మంచి టిప్ అయితే చెప్పాలన్న ఉద్దేశంతో నేను ఈ విధంగా కర్రీ చేశాను. సో ఇప్పుడు నేను కరివేపాకు అయితే ఇలా రెబ్బలుగానే వేసేస్తున్నాను. సో ఇది మంచి ఫ్లేవర్ వస్తుంది. లాస్ట్లో మన వెల్లుల్లి అలాగే కరివేపాకు మంచి ఫ్లేవర్ ఇస్తుంది కర్రీకి అయితే. చూడండి అయిపోయింది ఇంకా మన కర్రీ. సో ఇప్పుడు మనము ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాము. సో కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా మన కర్రీ అయిపోయినట్టే. సో ఇది మన కర్రీ మీరు చూసారు కదా, మీకు అందరికీ కూడా ఈ కర్రీ నచ్చింది అనుకుంటున్నాను. మీరైతే ఖచ్చితంగా ఈ డిష్ మీరు ట్రై చేయండి ఇంట్లో, చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే టేస్ట్ చేశాను, చాలా టేస్టీగా ఉంది. సో మీకు తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.